Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లాకు ఎస్పీగా వి. హర్షవర్ధన్ రాజు నియమితులయ్యారు. నెల్లూరు జిల్లాలోని కావలికి చెందిన ఈయన అనంతపురం జేఎన్టీయూలో బీటెక్ పూర్తి చేశారు. రెండు వేల పదమూడులో రాష్ట్ర పోలీసు సేవల్లో చేరారు. విజయవాడలో డీఎస్పీ, అన్నమయ్య, కడప జిల్లాల ఎస్పీ, విజయవాడలో సిఐడి ఎస్పీ, ఎర్రచందనం టాస్క్ఫోర్స్ ఎస్పీగా కీలక పదవుల్లో ఆయన పనిచేశారు. తిరుపతి ఎస్పీగా పనిచేస్తూ ప్రకాశం జిల్లాకు బదిలీ అయ్యారు.